ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. సత్యము అంటే అన్ని అవస్థల్లోనూ, అంటే దేశకాల వస్తువులకి సంబంధము లేకుండా, అంటే దేశానికి కాలానికి, అంటే టైం టైంకి ప్రాంతానికి, వస్తువు అంటే ఈ జీవుడికి, ఈ అహంకారానికి సంబంధము లేకుండా, అంటే ఎటువంటి మార్పు లేకుండా, తనలో ఎటువంటి మార్పు లేకుండా తన ఉనికిని తానుగా గుర్తిస్తూ స్వయం ప్రకాశమై తన్ను తాను ప్రకాశింపచేసుకుంటూ ఈ సృష్టిని ప్రకాశింపచేస్తూ అది స్ఫురణ రూపేణ నేనున్నాను నేనున్నాను అంటూ ఎటువంటి మార్పులు లేకుండా, చావు పుట్టుకలు లేకుండా, దాంట్లో ఎటువంటి ఇంద్రియ అనుభవాలకి సంబంధము లేకుండా, మనస్సుకితో సంబంధము లేకుండా, ఎటువంటి వృత్తులతో సంబంధము లేకుండా, కేవలము అంటే అన్యత్వము లేక, ఆలోచనలు లేక, పరిధులు లేక, ఎటువంటి బౌండరీస్ లేవు. అది జ్ఞానంగా, నిరాకారంగా, ధర్మముగా, సత్యము జ్ఞానము ధర్మముగా అది ప్రకాశిస్తూ ఉన్న ఏకైక సద్వస్తువు. దాంట్లో ఎటువంటి మార్పులు లేవు. ఇక్కడ ఈ జీవుణ్ణి మనము చూస్తే, అంటే ప్రతి ఒక్కళ్ళకి నా మనస్సు నా మనస్సు అంటున్నాం కదా, అంటే మనస్సు సత్యం అనుకుంటున్నాము, ఆలోచనలు సత్యం అనుకుంటున్నాము, అలాగే ఇంద్రియాల అనుభవము సత్యం అనుకుంటున్నాము, మనం చూసే ప్రపంచము కూడా సత్యం అనుకుంటున్నాము. ఇతరులు మనకి ఆ ప్రపంచంలో భేదాన్ని చూస్తున్నాము, స్త్రీ అని పురుషుడని ఇలా లింగ భేదాన్ని చూస్తున్నాము. ఇలా భేద దృష్టి రావటానికి, ఇదంతా సత్యముగా మనకి ఆ అనుభవానికి రావటానికి కారణము ఈ మనస్సు. అంటే మనస్సు కనుక లేస్తే, అంటే మనస్సు కనుక పనిచేస్తే సకలము పనిచేస్తాయి, సకలమును గుర్తిస్తుంది పనిచేయటం అంటే. మనస్సు కనుక లేస్తే, నిద్ర నుంచి లేవంగానే ఈ నేను అనే మొదటి తలంపు అది లేవటం వల్ల దాన్ని ఆధారంగా చేసుకుని మిగతా ఆలోచనల పరంపర కొనసాగుతూ ఉంది. అంటే జీవభావన, జగత్ భావన, ఈశ్వర భావనలు కలుగుతాయి. అలాగే ఈ మనస్సు జాగ్రత్త స్వప్న సుషుప్తులలోనే తిరుగుతూ ఉంటుంది, అంటే మార్పు చెందుతూ ఉంటుంది.
ఈ ఈ జీవుడు అనుభవాలంతా ఈ అవస్థలకి సంబంధించింది. జాగృతావస్థలో కొంత అనుభవాన్ని ఏర్పరచుకుంటాడు, కొంత విషయ జ్ఞానాన్ని సేకరిస్తాడు. సుషుప్తిలో అంటే నిద్రలో తన దేహాన్ని కూడా పక్కన పడేసి, అంటే తనకు దేనితోనూ సంబంధం లేకుండా, ఆలోచనలతో కానీ, ఇంద్రియ అనుభవాలతో కానీ, అంటే ఇంద్రియ వ్యాపారంతో కానీ, లేకపోతే బుద్ధితో బుద్ధి సూక్ష్మతతో కానీ, అక్కడ ఆ భార్య, పిల్లలు, సంపాదన, ఇల్లు, వాకిలి, ఉద్యోగము, బ్యాంకు బ్యాలెన్సు, కారు, బంగళాలు, ఇవి తల్లిదండ్రులు, ఈతి బాధలు, ఆర్థిక బాధలు, వేటితోనూ సంబంధం లేకుండా ఆ మనస్సు అక్కడ హాయిగా విశ్రాంతి తీసుకుంటుంది. అక్కడ కొంత లయమైంది, అంటే అక్కడ విడబడింది స్థూల శరీరంతో. అక్కడ అలాగే కలగంటున్నప్పుడు స్వప్నంలో సూక్ష్మ శరీరంతో కలగంటుంది, అక్కడ కూడా ఒక ప్రపంచాన్ని సృష్టించుకుంటుంది. అంటే ఈ ఈ మనస్సు ఈ మూడు అవస్థల్లోనే అది కొట్టుమిట్టాడుతూ ఉంది. అంటే దానికి ఈ జీవుడికి అనుభవం అంతా ఈ మూడు అవస్థల్ని ఆధారం చేసుకునే వీడు మనుగడ సాగుతూ ఉన్నాడు. మీ జాగ్రత్త జాగ్రత్త అవస్థలో కొంత అనుభవము, సుషుప్తిలో కొంత అనుభవము, అలాగే స్వప్న అనుభవము. ఇంతకు మించి వీడు ఏం చేస్తున్నాడు? ఏమీ చేయట్లా. పైగా ఇది మార్పు చెందుతూ ఉంది. అంటే జాగ్రత్త నుంచి స్వప్నము, స్వప్నము నుంచి సుషుప్తి, సుషుప్తి నుంచి మళ్ళీ జాగృతి, జాగృతి నుంచి మళ్ళీ సుషుప్తి, సుషుప్తి నుంచి స్వప్నము, ఇలా అవస్థలు అవస్థలు మార్చుకుంటూ ఉన్నది ఈ మనస్సు. మరి మారేది ఎలా సత్యమవుతుంది? సత్యములో ఏ మార్పు ఉండకూడదు. కాబట్టి నీవు ఈ మనస్సుతో నువ్వు ఎంత గ్రహించినా, ఎంత చేసినా, ఈ ఈ మార్పు చెందే దానితో నువ్వు మార్పు చెందని వస్తువుని ఎప్పటికీ తెలుసుకోలేవు. ఎందుకని? ఇక్కడ వీడు మారుతూ మారుతూ ఉంది. అలాగే ఈ దేహము కూడా మారుతూ ఉన్నది, అదేమీ సత్యము కాదు. ప్రతి ఒక్కరికి నేనంటే దేహము అన్న భావన కలిగి ఉంటుంది. ప్రతి ఒక్కరము నేనున్నానా అంటే మనం అందరము నేను అంటే ఈ దేహంతో చూపిస్తాము. ఈ రూపంతోనూ ఈ నామంతోనూ తాదాప్యము చెంది నేనంటే ఈ దేహధారిణి అనుకుంటాము. అంటే దేహాన్ని ధరించిన వాణ్ణి అని అనుకుంటాం, ఒక శరీరధారిణి అని అనుకుంటాము. మరి శరీరం కూడా మార్పు చెందుతూ ఉంది కదా, అదేమీ సత్యము కాదు. ఎందుకని? శరీరం ఏమీ చెప్పట్లేదు నేనంటే శరీరము అని. లేక అలాగే నువ్వు చూసే ప్రపంచం కూడా చెప్పట్లా నేనున్నాను అని, లేకపోతే నేనంటే ప్రపంచం అని. ఈ శరీరాన్ని, ఈ ప్రపంచాన్ని, ఈ విషయాల్ని గుర్తించేది ఈ మనస్సు.
మరి ఇక్కడ ప్రపంచంలో కూడా అన్నీ మారుతూ ఉన్నాయి, దృశ్యాలు మారుతూ ఉన్నాయి, అలాగే వస్తు వ్యాపారాలు మారుతూ ఉన్నాయి, అన్నీ మార్పు చెందుతూ ఉంది ప్రపంచం కూడా. ఈ దేహము కూడా మార్పు చెందుతూ ఉంది. బాల్యం పుట్టినప్పుడు బాల్యంగా వాడు పెరుగుతాడు, బాల్యం నుంచి యవ్వనానికి వస్తాడు, యవ్వనాన్ని నుంచి కౌమారము, కౌమారం నుంచి వృద్ధాప్యము, వృద్ధాప్యం నుంచి మరణము. అంటే బాల్యము నశిస్తే యవ్వనం వచ్చింది, యవ్వనము నశిస్తే కౌమారం వచ్చింది, కౌమారము నశిస్తే వృద్ధాప్యం వచ్చింది, వృద్ధాప్యం నశిస్తే ఈ జీవుడు మరణిస్తున్నాడు. అంటే ఈ దేహం మరణించింది. అంటే ఏదైతే పుట్టిందో అది మరణించింది. దేనికి చావు పుట్టుకలు ఉన్నాయి మరి ఇప్పుడు? ఈ దేహానికి చావు పుట్టుకలు ఉన్నాయి కాబట్టి అది మరణించింది, నువ్వు మరణించలా. ఈ మనస్సేమీ మరణించదు. అది శ్రీకృష్ణుడు చెప్పినట్టు ఆ చొక్కాలను మార్చుకున్నట్టు ఇంకొక చొక్కాని ధరిస్తుంది, ఇంకొక దేహాన్ని ధరిస్తుంది. మళ్ళీ తప్పవు ఈ తిప్పలు అక్కడ కూడా. ఆ జన్మ ఆ జన్మలో కూడా మళ్ళీ ఇదే దే ఇదే మనస్సు, ఇదే దేహాత్మ బుద్ధి, ఇదే సంసారము, ఇదే ఈతి బాధలు, మళ్ళీ అదే తల్లి గర్భం నుంచి బయటికి రావటము, నవమాసాలు అక్కడ ఆ తల్లి ఆ లోపల బంధింపబడి తొమ్మిది నెలలు ఆ జైల్లో, మళ్ళీ బయటికి రావటము, బయటకు వచ్చి వచ్చిన పని మర్చిపోవటము. ఎందుకు వస్తున్నాడు వీడు భూమి మీదకి? భగవాన్ ఏం చెప్తున్నారు? The purpose of the present birth is to turn within and realize the self అన్నారు. నీవు ఈ భూమి మీదకు వచ్చింది నువ్వెవరివో తెలుసుకొని నీవు నీవుగా ఉండటానికి కొంత ప్రయత్నం చేసి నువ్వెవరివో తెలుసుకోమన్నారు. నథింగ్ ఎల్స్ టు do అన్నారు. ఇంకా నువ్వు చేయాల్సింది ఏమీ లేదు ఇక్కడ, నువ్వెవరివో తెలుసుకుంటావు. అది తేలిపోతే సకలము తేలిపోతుంది, నీకున్న సందేహాలన్నీ పటాపంచలు అయిపోతాయి. ఆ మన అది తేలాలి. ఈ మిథ్యా నేను ఉన్నదా, ఈ దేహాత్మ బుద్ధి ఉన్నదా, అసలు ఈ మనస్సు అనేది ఉన్నదా, అది తేలిపోతే సకలము తేలిపోతుంది, నీ సందేహాలన్నీ వాటంతట అవే రాలిపోతాయి. కాబట్టి వాడు వచ్చిన పర్పస్ ఇప్పుడు ఏమవుతుంది? వీడు వచ్చిన ఈ జీవుడు వచ్చిన పర్పస్ మర్చిపోయి ఇంకాస్త దైవానికి వ్యతిరేకంగా దూషించటము, లేకపోతే దైవం లేవ లేడు అని చెప్పటము, ఇలా రకరకాలుగా మారు ఈ జీవుడు బి బిహేవ్ చేస్తూ ఉంటాడు. వచ్చిన పని మర్చిపోతాడు. తను వచ్చిన దేనికోసం వచ్చాడో మర్చిపోయి దేహాత్మ బుద్ధిని, ఈ అహంకారాన్ని పెంచుకుంటూ ఉంటాడు. ఇదే సత్యం అనుకుంటాడు, మనస్సు ఉందనే భ్రమిస్తాడు. అందుకని satsangము ద్వారా లేకపోతే సమకాలికుల ఉన్న ఆ మహాత్ముల దగ్గరికి వెళ్ళి వారు చెప్పిన విషయాల్ని సేకరిస్తూ, భగవాన్ చెప్తున్న సత్యవాక్యాలను విస్మ విశ్వాసి విశ్వసిస్తూ అసలు విచారణ చేయమన్నారు. అందుకని ఈ అహంకారము పుట్టిందేమో చూడు, అసలు ఈ మనస్సు ఉందేమో, అది ఉద్భవించిందేమో గమనించు అంటారు. అదే నేనెవరన విచారణ.
కాబట్టి ఇక్కడ ఇందాక మనం చెప్పుకున్నట్టు ఇప్పుడు ఈ దేహము నేను అంటున్నాము, కాబట్టి ఈ దేహము కూడా నీవు కాదు. ఎందుకంటే దేహము ఒకవేళ నేనైతే కనుక నిద్రలో కూడా ఆ దేహ భావన ఉండాలి. మరి నిద్రలో నీకు ఆ స్థూల దేహాన్ని పక్కన పడేసి నువ్వు ఉన్న నువ్వు ఎక్కడ ఉన్నావో పడుకున్నావో తెలియదు, నువ్వు ఎలా ఉన్నావో తెలియదు, నిద్రలో నువ్వు ఎలా నిద్రిస్తున్నావో తెలియదు, ఏ ప్రాంతంలో ఉన్నావో తెలియదు, అన్నీ అన్నీ పక్కన పడేసి హాయిగా అక్కడ పడుకుంటున్నావు. అంటే అన్నిటినీ వదిలేయడానికి సిద్ధపడ్డావు కదా. ఎందుకు సిద్ధపడ్డింది ఈ మనస్సు అంటే అదిగో అక్కడ ఆ నిద్రలో ఆ హాయి, ఆ శాంతి అనేది ఉంది అక్కడ. అందుకని అన్ అన్నిటినీ వదిలేస్తేనే నీకు శాంతి వస్తుంది. అందుకని భగవాన్ ఏమంటారు, ఆ సుషుప్తి అవస్థ జాగ్రత్త అవస్థలోకి తీసుకురా అన్నారు. అంటే అక్కడ ఏ ఆలోచనలు లేవు నిద్రలో, అందుకని అటువంటి ఆలోచనలు లేని స్థితిని జాగ్రత్త అవస్థలో అలవాటు చేసుకో, అంటే నిశ్చలంగా ఉండటం అలవాటు చేసుకోమన్నారు. ఆలోచనలను స్మరించకు, విస్మరించు అన్నారు. కాబట్టి సుషుప్తిలో కనుక నేనే, దేహము కనుక నేనే అయితే సుషుప్తిలో కూడా నీకు నిద్రలో కూడా ఆ దేహ భావన ఉండాలి, అదేమీ నీకు అక్కడ ఉండట్లేదు. అలాగే నీకు కలలో కూడా అది సూక్ష్మ శరీరంతో కలలు కంటుంది. ఇలా ప్రతి అవస్థలోనూ ఈ మనస్సు మారుతూ ఉంది, మారేది సత్యము కాదు. అలాగే ఈ దేహము కూడా చావు పుట్టుకలు ఉన్నాయి, దీనికి కూడా ప్రతి ప్రతి దశలో కూడా ఇది మార్పు మార్పు చెందుతూ ఉంది. ఎప్పటికైనా అది కట్టెలో కాలి బూడిద అవ్వాల్సిందే, అదేమీ శాశ్వతమైన వస్తువు కాదు. ఇవన్నీ అలాగే ఆలోచనలు కూడా నీవు గమనిస్తున్నావు, ఆలోచనలు కూడా నీవు కాదు. ఆలోచనలు ఇప్పుడు పుడుతున్నాయి, మరుక్షణం నశిస్తున్నాయి. ఏ ఆలోచన శాశ్వతంగా ఉండట్లేదు. ఆ ఒక ఆలోచన పట్టుకుంటున్నావు, అది మళ్ళీ వదిలేస్తున్నావు, మళ్ళీ ఇంకొక ఆలోచన వస్తుంది, మళ్ళీ అది వదిలేస్తున్నావు. కాబట్టి ఆలోచన కూడా శాశ్వతము కాదు. ఇలా అందుకే శంకరులు నేతి నేతి అనే పద్ధతి చెప్పారు. అంటే ఇక్కడ ఏదైతే నీవు విసర్జించగా విసర్జించగా అంటే శరీరము నీవు కాదు, ఆలోచన నీవు కాదు, బుద్ధి నీవు కాదు, అలాగే పంచభూతాలు నీవు కాదు, పంచేంద్రియాలు నీవు కాదు, పంచకోశాలు నీవు కాదు. ఇలా దేనినైతే విసర్జిస్తే విసర్జించగా విసర్జించగా ఏదైతే నిషేధింపబడదో అదే నీ స్వరూపము అన్నారు ఆదిశంకరులు. కాబట్టి ఇక్కడ ఇంద్రియ అనుభవం కూడా నీకు అక్కడ నిద్రలో మరి ఏ ఇంద్రియ అనుభవం లేదు కదా. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆ ఇంద్రియ అనుభవము కోసం వెంపర్లాడుతూ ఉంటారు, అదే సత్యం అనుకుంటారు. అది ఆ క్షణికమైన ఆనందమే తృప్తినిస్తుంది, అదే దాంట్లోనే ఆనందము ఉంది అనుకుంటారు, అది సుఖాన్ని ఇస్తుంది అనుకుంటారు. నిజానికి అది ఓకే, ఇంద్రియ అనుభవం నీకు సుఖాన్ని ఇవ్వచ్చు. అది నువ్వు ఏ ఐస్ క్రీమ్ తిన్నా కొంత ఆనందం కలుగుతుంది, లేకపోతే నచ్చిన వాళ్ళతో మాట్లాడినా కొంత ఆనందం అనుభవిస్తుంది, కొంత లేకపోతే విషయ భోగాల వైపు వెళ్ళినా కూడా నీకు ఆనందం ఇస్తుంది, ఆ సుఖాన్ని ఇస్తుంది. ఇవేమీ నీకు శాశ్వతంగా ఉండట్లా.
అది క్షణికంగా ఉంటుంది. నీకు వచ్చే ఆ సుఖం కూడా క్షణికమైనది, కానీ దాంట్లో అది ఎంత దుఃఖాన్ని తెచ్చిపెడుతుందో మనకి తెలియదు. అంటే ఒక్క క్షణికమైన ఆనందము, సుఖము అది శాశ్వత దుఃఖాన్ని ఇస్తుంది నీకు. అది మరు జన్మకి దోహదపడుతుంది ఆ ఇంద్రియ సుఖాలు. ఎందుకని అది ఒక కోరికలాగా మనకి ఆ లోపల మదిలో రిజిస్టర్ అయిపోతూ ఉంటుంది. ఆ కోరిక మళ్ళీ తీర్చుకోవాలి అనిపిస్తూ ఉంటుంది, మళ్ళీ తాగాలి, మళ్ళీ తినాలి, ఇలా మళ్ళీ మళ్ళీ అంటూ మనస్సు ఆ కోరికల వైపు పరిగెడుతూ ఉంటుంది. అందుకని ఆ కోరిక తీరకపోతే దాని గురించి మళ్ళీ జన్మ తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇవన్నీ నీకు ఇంద్రియ సుఖాలు కానీ ఇవన్నీ కూడా శా క్షణికమైన ఆనందాన్ని ఇచ్చిన అది జీవిత కాలపు దుఃఖాన్ని ఇస్తాయి, మరు జన్మకి దోహదపడతాయి. అందుకని భగవాన్ అంటారు, వాటి జోలికి వెళ్ళకు. ఆ కోరిక ఎవరికి కలిగిందో ప్రశ్నించుకోమన్నారు భగవాన్ రమణులు. ఎవరికి కలిగింది? నాకు, నేను అంటావు. అలాగే ఆలోచనలు ఎవరికి కలిగిందో ప్రశ్నించుకోమన్నారు. ఈ ఆలోచన ఎవరికి వచ్చింది? నాకు, నేను అంటున్నావు. మరి ఈ నేను ఎవరు అన్నది ప్రశ్న. మన ఈ మనస్సు అంటావు. మరి మనస్సు ఏమన్నా సత్యమా? మనస్సు అంటే ఏం లేదు, ఆలోచనల యొక్క సమూహము మనస్సు అన్నారు. ఆలోచన లేకపోతే మనస్సు లేదక్కడ. ఇప్పుడు అడవి ఉంది, అడవి చెట్ల యొక్క సమూహాన్ని అడవి అన్నాము. చెట్ల సమూహం లేకపోతే అక్కడ అడవి లేదు. అంటే విడిగా అడవి లేదు అసలు అక్కడ. చెట్ల యొక్క సమూహాన్ని అడవి అనుకున్నాము. అలాగే ఆలోచనల యొక్క సమూహాన్ని మనం మనస్సు అన్నాము. ఆలో మనస్సు అంటూ విడిగా లేదు. ఆలోచన వస్తే మనస్సు అయింది, ఆలోచన లేకపోతే అది తనకు తానుగానే ఉంటుంది. అందుకని భగవాన్ అంటారు, ఆలోచనలు లేని మనస్సే ఆత్మ అన్నారు. అంటే అది తెలియదు. ఆలోచనలు లేని మనస్సు ఆత్మ అని చెప్పినా ఇది ఆత్మ అని మనకి తెలియదు. ఎందుకని? అక్కడ అహంకారము నష్టము కాల ఆ మనస్సు. మళ్ళీ ఒక ఒక క్షణం నువ్వు ఆలోచన విస్మరించినా మళ్ళీ మరుక్షణం నీకు ఇంకొక ఆలోచన వస్తుంది. కాబట్టి అందుకని కొంత ఆలోచనలు లేని మనస్సును అలవాటు చేసుకుంటే అది నీకు ఉపయోగపడుతుంది. కొంత దుఃఖం నిన్ను బాధించదు. అంటే ఇప్పటిదాకా వీడు జన్మ జన్మల నుంచి తెచ్చుకున్న వాసనల వల్ల, సంస్కారాల వల్ల ఇదే సత్యం అనుకుంటున్నాడు. అంటే బై హ్యాబిట్ ఇవన్నీ అలవాటైపోయినాయి. అంటే బాహ్యంగా వెళ్ళటము, విషయాల వైపు వెళ్ళటము, వాళ్ళేమనుకుంటున్నారు వీళ్ళేమనుకుంటున్నారని విషయాలు సేకరించి అలా, లేకపోతే వస్తువుల్లో సుఖం ఉందని, లేకపోతే ఇంద్రియ భోగాలకు అలవాటయ్యి ఇలా అవే సత్యం అనుకుంటూ వాటి వైపే ఈ జీవుడు పరిగెడుతూ ఉన్నాడు. అంటే విచారణ చెయ్యట్ల, అంతర్ముఖం కావట్ల. అందుకని భగవాన్ అన్నారు, ముందు నువ్వు ఎవరో ప్రశ్న వేసుకో, ఆ తర్వాత కొద్ది కొద్దిగా అనుగ్రహం చేత వీడు విచారణ కూడా అనుగ్రహం వల్లనే సాధ్యపడుతుంది. ఆ అనుగ్రహంతోనే, అంటే అనుగ్రహం అంటే ఇక్కడ బయట నుంచి రాదు అనుగ్రహం. అనుగ్రహం అనేది నీ లోపలే ఉంది, అది ఏదో కాదు, జ్ఞానం రూపంలో ఉంది ఆ అనుగ్రహము, గురువు రూపంలో ఉంది, ఆత్మ రూపంలో ఉంది, పరమాత్మని రూప రూపంలో ఉంది, మౌనం రూపంలో ఉంది. కాబట్టి అను ఇవన్నీ అనుగ్రహం అన్నా ఆత్మన్నా లేకపోతే పరమాత్మన్నా ఎన్ని పేర్లు పెట్టుకున్నా ఉన్నది ఒకటే వస్తువు, సద్వస్తువు, అది నీ లోపలే ఉన్నది. ఎందుకు నీ లోపల ఉన్నది అని చెప్తున్నాము అంటే భగవాన్ ఏమంటున్నారు, సుషుప్తిలో నీకు నువ్వు హాయిగా పడుకుంటున్నావు కదా, అన్ని ఆలోచనలను పక్కన పడేసి, ఇంద్రియ అనుభవాల్ని పక్కన పడేసి, ప్రపంచాన్ని పక్కన పడేసి, అంటే దేనితోనూ సంబంధం లేకుండా నువ్వు హాయిగా సుషుప్తులు అన్నీ వదిలేసి ఆ ఆనందం కోసం మనస్సు అది వదిలేసుకుంది కదా, సిద్ధపడింది కదా. మరి పొద్దున్నే లేచి నాకు హాయిగా నిద్రపోయాను అన్నావు కదా, మరి ఆ హాయి ఆ సుఖము ఎక్కడి నుంచి వచ్చింది? నీ లోపలే ఉన్నది సుఖము. కాబట్టి నువ్వేం నువ్వు ఆ సుఖం కోసము ఆ హాయి కోసం నువ్వు బయట వెతుకుతున్నావు. బయట ఎక్కడా ఉండదు ఆ హాయి, ఆ సుఖం అనేది. వస్తువుల్లో లేదు సుఖము. నువ్వు ఒక ఐస్ క్రీమ్ తిన్నావు, ఒక లడ్డూ తిన్నావు, నీకు కొంత ఆనందము, ఆ మనస్సుకు తృప్తి ఇవ్వచ్చు, కొంత సుఖం ఏర్పడచ్చు, నీకు ఆనందం ఇవ్వచ్చు. మరి అదే లడ్లు వరుసగా ఒక ముప్పై లడ్లు తింటే నీకు విరక్తి వేస్తుంది, ఇంకొకసారి ఆ లడ్డూ తినకూడదు అన్న భావన కలుగుతుంది. మరి నీకు ఇప్పుడు ఆ హాయి అనేది లడ్డూలో ఉన్నదా లేకపోతే నీ లోపల ఉన్నదా? మరి ఒక్కసారి తింటే అదే హాయి ముప్పై సార్లు తిన్నప్పుడు, ముప్పై లడ్లు తిన్నప్పుడు అదే ఆనందం ఇవ్వాలి కదా, మరి నీకెందుకు విరక్తి వేసింది అంటే వస్తువుల్లో లేదు, అక్కడ నీ మనస్సు కల్పించుకున్నది ఆ సుఖాన్ని, ఆ లోపల ఉంది కాబట్టి ఆ మనస్సు ఒక లడ్డు తినంగానే ఆ సుఖాన్ని ఇచ్చింది. కాబట్టి వస్తువుల్లో లేదు నీకు, అది నీ లోపల ఆ హాయి ఉంది కాబట్టి ఆ ఆ మధురము, ఆ తీపి ఆ నోటి మీద పడంగానే నీవు ఆ ఆనందాన్ని అనుభవించావు. కాబట్టి ఇక్కడ ఆనందం అనేది వస్తువులు లేదు, నీ లోపల ఉన్నది. అందుకని భగవాన్ ఏమంటున్నారు, ఆ సుషుప్తిలో ఉన్న ఆ ఆలోచనలు లేని స్థితిని జాగృతావస్థలోకి తీసుకురా అన్నారు. సుషుప్తిలో నీకు, నిద్రలో నీకు ఆనందం ఉన్నా కూడా నువ్వు గ్రహించలేని స్థితిలో ఉన్నావు. ఎరుకతో కూడి ఉన్న జ్ఞానము అక్కడ ఆధారంతోనే ఉన్నావు నీవు. అక్కడ ఆ శాంతి సుఖము ఉంది, కానీ నువ్వు గ్రహించలేని స్థితిలో ఉన్నావు. ఎందుకని? అదే మనస్సు మళ్ళీ, అదే వ్యక్తిత్వం మళ్ళీ మేల్కొంది, అక్కడేమి నష్టం అవ్వల వ్యక్తిత్వము. కాబట్టి ఇక్కడ ఆ ఆనందము, ఆ శాంతి నీ లోపల ఉన్నది, అది నీవు గ్రహించ అది నువ్వు గ్రహించలేవు ఎప్పటికీ. అది అనుగ్రహం చేతనే అది సాధ్యపడుతుంది. అంటే ఎక్కడైతే నీకు ఈ మనస్సు పనిచేయదో అక్కడే, ఎక్కడైతే ఈ మూల తలంపు ఇంకా అక్కడ నష్టమవుతుందో, నేనంటే దేహము అన్న భావన, ఆ మూల తలంపు, భగవాన్ చెప్తారు, ఆ మూల తలంపు ఆ మొదటి తలంపు ఎక్కడైతే ఉండదో అదే భగవంతుని యొక్క నివాస స్థలము అంటారు. అంటే ఆ మూల తలంపు నష్టం అవ్వాలి. అది నష్టం అవ్వాలి అంటే కేవలము అనుగ్రహము చేతనే అది సాధ్యపడుతుంది. అంటే ఆత్మ అనుగ్రహంతోనే, గురువు అనుగ్రహంతోనే ఆ నష్టం అవుతుంది. ఆ మూల తలంపులో నుంచి ఈ జీవుడు ఆ జీవ లక్షణాలు లోంచి వీడు విడుదల పొందుతాడు. అంటే అక్కడ ఇది ఇదేమి ఇది పోతే అది వస్తుంది అన్న కార్యకారణ సంబంధాలు ఉండదు. అదే భగవాన్ అంటారు ఒక చోట, అహంకారం నష్టమైతేనే నీకు ఇక్కడ ఆత్మ సాక్షాత్కారం అవుతుంది అన్నది అట్లా ఉండదు. ఇక్కడ అహంకారం అసలు లేదు, అసలు మనస్సు అనేదే లేదు, ఆత్మస్థితిలో అసలు సృష్టే లేదు అన్నారు. మరి ఈ మనస్సు ఎక్కడి నుంచి వస్తుంది? అక్కడ మనస్సు అనేది లేదు కదా. సృష్టే లేకపోతే ఇక్కడ ఈ మనస్సు ఇంకా ఈ జీవుడే ఇంకా అక్కడ ఉండడు కదా. కాబట్టి అంటే ఇక్కడ నీవు ఒక తెర, ఇప్పుడు సూర్యుడికి ఒక మేఘము ఒక అడ్డుగా ఉన్నది. మేఘమేమన్నా సత్యమా? అదేమి సత్యము కాదు, అది పాసింగ్ క్లౌడ్, అది వచ్చి వెళ్ళిపోతుంది. ఒకవేళ సత్యము సూర్యుడికి నిజంగా మేఘము అడ్డొస్తే చీకటి ఆవరిస్తుంది. నిజంగా ఇప్పుడు ఆ ప్రకాశాన్ని అక్కడ ఆపేయాలి ఆ మేఘము, కానీ ప్రకాశాన్ని ఆపుతుంది ఆ సూర్యుని ప్రకాశాన్ని ఆపట్ల. కాకపోతే మేఘము అడ్డు వచ్చినట్టుగా ఉంటుంది, అదేమి ఆ మేఘము సత్యము కాదు. ఇప్పుడు లేకపోతే ఇప్పుడు ఎండమావులు ఉన్నాయి, దూరం నుంచి చూస్తే నీళ్లు ఉన్నట్టుగా ఉంటుంది, దగ్గరికి వెళ్తే నీరు ఉండదు. అంత ఇప్పుడు మనం దూరం నుంచి చూస్తే నీరు ఉంటుంది, అంటే ఇప్పుడు నీరు అక్కడ ఉన్నట్టా లేనట్టా? లేనట్టే కదా, నీరు లేనట్టే, కాకపోతే ఉన్నట్లుగా మనకి భ్రమని కలగజేస్తుంది. ఆ భ్రమ తొలగుతుంది అంతే. అంతేకాని అదేదో అహంకారం నష్టమైతేనే ఆత్మ సాక్షాత్కరిస్తుంది అన్న అట్లా ఉండదు. ఇక్కడ లేనిది ఉన్నట్లుగా నీకు భ్రమని కలిగింపచేసే ఆ మిథ్యా నేను ఏదైతే ఉందో, ఆ వెలుగు వచ్చినప్పుడు చీకటి ఎట్టయితే పోతుందో ఆత్మప్రకాశంలో ఈ భ్రమ తొలగుతుంది అంతే. అప్పుడు అక్కడ ఉన్నది ఉన్నట్లుగా నీ స్వరూపంగా అక్కడ ప్రకటింపబడుతుంది, వ్యక్తమవుతుంది. అక్కడ మళ్ళీ ఇంకక్కడ జీవుడు ఉండడు, ఇంకా జీవ లక్షణాలు ఉండవు. ఆ భ్రమ ఎప్పుడైతే తొలగుతుందో ఇక అక్కడ జీవుడు ఉండడు. అంటే భగ నిజమైన భగవత్ సాక్షాత్కారంలో ఇక అక్కడ భక్తుడు మిగలడు. అలానే సూర్యుడు ఎక్కడికి వెళ్ళినా వెలుగే ఇస్తాడు, చీకటి ఉండదు. అలాగే ఆత్మ సాక్షాత్కారంలో, ఆత్మ ప్రకాశంలో ఇక ఇక్కడ అవిద్య కానీ అజ్ఞానం కానీ అంధకారం కానీ అక్కడ ఉండవు. అందుకని ఆత్మ అనుభవము ఆత్మకే అన్నారు గురువుగారు. భగవానైనా ఎవరు చెప్పినా ఆత్మ అనుభవం కేవలము ఆత్మకే, జీవుడికి ఎప్పటికీ ఉండదు. జీవుణ్ణి ఉంచి ఆత్మ అనుభవము కలగదు, అసలు ఆత్మ అనుభవము ఉండదు, జీవుడు అక్కడ మిగలడు, జీవ లక్షణాలు ఉండవు.
ఒకవేళ జీవుణ్ణే మిగిలి మిగిలి ఉంటే అప్పుడు ఆత్మ కన్నా జీవుడు గొప్పవాడే ఉండాలి. అలాంటి ఉండదు. ఎందుకంటే ఉన్నది ఒకటే నేను, అహంస్ఫురణ నేను, రెండు నేనులు లేవు. భగవాన్ అన్నారు రెండు నేనులు లేవు అని. ఉన్నది ఒకటే నేను, అదే అహంస్ఫురణ, అదే సత్యము ధర్మము జ్ఞానముగా ప్రకాశిస్తూ ఉన్నది. ఈ సృష్టి అంతటికీ ఆధారం అదే, మన మనుగడకి ఆధారం అదే. నేనున్నానన్న అహంస్ఫురణ ఏదైతే ఉందో, ఆ ఉనికి లేక ఎరుకతో కూడి ఉన్న ఆ జ్ఞానం ఏదైతే ఉందో అది ఉండబట్టే మనము ఇక్కడ ఉన్నాము. మనమందరము నేను ఉన్నాను అని చెప్తున్నాము. ఎవరైనా మీరు ఉన్నారా అంటే మనమందరము ఉన్నామనే చెప్తాము. మరి ఉండి ఉన్నారా ఉండకుండా ఉన్నారా అంటే ఉండి ఉన్నామనే చెప్తాము. ఆ ఉండటము అన్న స్థితే అది ఆధారం, అదే అహంస్ఫురణ. నేనున్నాను నేనున్నాను అన్న ఏకైక సత్యస్థితి అది, ఆ ఉండటము అన్న స్థితి. ఆ ఉండబట్టే అది ప్రతి వస్తువు అలా ఆ ఉనికి లేని వస్తువు, అది జడమైన వస్తువు చైతన్యవంతమవుతున్నాయి. ఈ శరీరంలో కదలికలు వస్తున్నాయి. కారణము ఆత్మ. ఆత్మ ఉండబట్టి ఆత్మ యొక్క చైతన్యము యొక్క ప్రకాశంలో ఇవన్నీ మనుగడ సాగుతూ ఉన్నాయి. లేదంటే ఇప్పుడు శరీరంలో కదలికలు అట్టా వస్తాయి. ఇప్పుడు చెయ్యి తీసి కన్ను తీసి కన్ను పక్కన పెడితే కన్ను చూడగలదా? చూడలేదు. అందుకే భగవాన్ అన్నారు, కంటికి కన్నైనది ఆత్మ అన్నారు. ఈ కంటికి ఆధారము మనస్సు అయితే మనస్సుకి ఆధారము కంటికి కన్నైన ఆత్మ. కాబట్టి ఆత్మ అందుకని మనము అంతర్ముఖం అవమన్నారు. నీకు ఎంతసేపటికి కన్నుతో ప్రపంచాన్ని చూసి నిజం అనుకుంటున్నావు, కానీ ఈ కంటికి వెనక ఒక వస్తువు ఉన్నది. ఈ కంటికి ఆధారంగా చూస్తుంది మనస్సు. చూచేది అదే. ఆ మనస్సు ఈ కంటిని ఉపాధి చేసుకొని చూస్తుంది. ఈ మనస్సుకి ఎవరు ఆధారము అంటే కంటికి కన్నైనది ఆత్మ, ఆత్మ చైతన్యము. ఆ చైతన్య శక్తి ఆధారంతోనే ఆ ఎరుక, ఆ లేక ఉనికితో కూడి ఉన్న స్వయం ప్రకాశమైన జ్ఞానం ఆధారంతోనే ఈ అంతఃకరణ చతుష్టయం మనోబుద్ధి చిత్త అహంకారములు మనుగడ సాగుతూ ఉన్నాయి. లేకపోతే ఆత్మ లేకపోతే ఇవి క్షణకాలమైన నిలవలేవు. కానీ ఇవి లేకపోయినా ఆత్మకు వచ్చిన నష్టమేమీ లేదు అన్నారు భగవాన్ రమణులు. ఎందుకంటే ఆత్మ వీటిని గుర్తించదు. సూర్యుని యొక్క ప్రకాశము అందరి మీద పడుతుంది, మంచివాడి మీద పడుతుంది, చెడ్డవాడి మీద పడుతుంది. అంత మాత్రం చేత సూర్యుడికి వీడికి సంబంధం ఉన్నట్ట లేదు. సూర్యునిలో ఏ కర్తృత్వము లేదు. అలానే ఆత్మ ఆత్మలో ఎటువంటి కర్తృత్వములా కర్తృత్వము కానీ భోక్తృత్వము కానీ, ఎటువంటి ఇంద్రియాల అనుభవాలు కానీ, ఎటువంటి ఆలోచనలు కానీ, ఎటువంటి వృత్తులు కానీ ఏమీ లేవు అక్కడ.
అసలు నిజంగా భగవాన్ ఏం చెప్తున్నారు, గురువు గారు ఏం చెప్తున్నారు? అసలు సృష్టే లేదు అన్నారు. ఆత్మ ప్రకాశంలో అసలు సృష్టే లేదు. భగవాను కూడా ఆ దగ్ధబీజ మనస్సుతో బయటకు వచ్చి చెప్పారు. ఏమని చెప్పారు? యథార్థముగా ఉన్నది అహంస్ఫురణ మాత్రమే. జీవుడు, జగత్తు, ఈశ్వరుడు వీళ్ళందరూ ముత్యపు చెప్పులో వెండి వలె కల్పనా మాత్రులే అన్నారు. అంటే అది కేవలము మనస్సు కల్పించింది, అంతేగాని ఆత్మ కల్పించలేదు. ఆత్మ నుంచి ఏది ఖండించబడి జీవుడు, జగత్తు, ఈశ్వరుడు అవ్వలేదు. ఆత్మ ఖండించ ముక్కలై చెక్కలై జీవ జగత్ ఈశ్వరుడు అవ్వలేదు. ఖండజ్ఞానం అవ్వలేదు. అది ఆత్మ ఖండించబడి ఒక ఖండజ్ఞానం అవ్వలేదు. ఆత్మ ఆత్మలో ఎటువంటి మార్పు లేదు. అసలు దానికి నీవు పుట్టక ముందు ఉంది, నీవు మరణించిన తర్వాత ఉంటుంది. ఆత్మకి చావు లేదు, పుట్టుక లేదు. అది జ్ఞానము. జ్ఞానము అంటే అది తన్ను తాను తెలుసుకుంటూ అక్కడ సబ్జెక్టు ఆబ్జెక్టు తనే ఉంటుంది. ఇక్కడ మనకి సబ్జెక్టు ఉంటుంది, ఆబ్జెక్టు ఉంటుంది, చూచేవాడు ఉంది, చూడబడే వస్తువు ఉంది. కానీ అక్కడ చూచేది చూడబడేది తనే. తన తన ఉనికిని తను తన ఉనికిని తన ఎరుకని తానుగా గుర్తిస్తూ ఉంటుంది. అది ఎక్స్పాండెడ్ కాన్షియస్గా పరిమితులు లేక అనంతంగా వ్యాపించి ఉంటుంది. కాబట్టి అటువంటి ఆ ఆత్మలో సృష్టి లేదు. అసలు జీవభావన కూడా అక్కడ ఉండదు. సూర్యుడి ప్రకాశంలో చీకటి ఉంటుందా? ఉండదు. అలాగే ఆత్మ ప్రకాశంలో ఈ అవిద్య కానీ, అంధకారం కానీ, అజ్ఞానము కానీ అక్కడ నిలబడనే నిలబడలేవు. అసలు లేదు. సృష్టి లేనప్పుడు ఇక ఈ జీవుడు ఎక్కడా, జగత్ ఎక్కడా, ఈశ్వరుడు ఎక్కడ, ఈ భావనలు ఎక్కడా? ఇవన్నీ భావనలే. కాబట్టి ఇవన్నీ ఈ మనస్సు కల్పించుకున్నవి. నిద్ర నుంచి మేల్కొంగానే ఈ భావనలు కల్పించుకుంటుంది, కల్పించుకొని సత్యంగా భావిస్తూ ఉంటుంది. అందుకే భావశూన్య సద్భావ సుస్థితి అన్నారు. అంటే భావశూన్యంలోనే, నిజానికి సద్భావ స్థితిలోనే భావశూన్యం ఉంది. కానీ భగవాన్ ఏమంటున్నారంటే ఇక్కడ అట్లీస్ట్ నువ్వు భావశూన్యానికి వస్తే సద్భావ సుస్థితి అనుగ్రహం చేత అది కలుగుతుంది అన్నారు. కాబట్టి అందుకని ఇక్కడ నిశ్చలంగా ఉండటమే పద్ధతి, అంతకు మించి నీకు వేరు దారి లేదు అన్నారు. వీలైతే విచారణ చెయ్యి, లేదంటే శరణాగతి చెందు అన్నారు. కాబట్టి నువ్వు ఒక అశక్తుడు అని గ్రహించు, ఒక హెల్ప్లెస్ కండిషన్లో ఉన్నాను అని గ్రహించు, ఒక చేతకాని వాడివి అని ఆ భగవంతుని ముందు మ్రోకరిల్లు అన్నారు. అంటే శరణాగతి చెందు అన్నారు. అంటే నువ్వు నన్ను నడిపించు, ఇంకా నువ్వు ఎటు నడిపిస్తే అటు తీసుకువెళ్ళు, ఏదైనా సరే ఈశ్వర ప్రసాదంగా స్వీకరించేలా నన్ను వాడుకో, నన్ను ఒక పనిముట్టులాగా వాడుకో అన్న భావన కలిగి ఉండు. నిజానికి వీడి పనిముట్టే, కానీ అది తెలియదు పాపం జీవుడికి. నేనంటే నేను పనిముట్టుని, ఆత్మ చేతిలో ఒక పనిముట్టుని అని వీడికి తెలియదు. వీడికే తెలియ వీడికే కాదు, అసలు ఈ సృష్టి అంతా ఆత్మ చేతిలో పనిముట్టే. దాని ఆధారంతోనే ఈ మాయ మనుగడ సాగుతుంది. బంగారం లేకుండా ఆభరణం ఉంటుందా? ఉండదు కదా.
అలాగే అహంస్ఫురణ లేకుండా ఈ అహం దేహము నిలవలేదు. అందుకని ఈ అహం దేహము ఒక పనిముట్టు, అది తెచ్చుకున్నదేదో అది అనుభవిస్తూ ఉంటుంది. అది నీకు దానికి ఏం సంబంధము? నీది కాని వస్తువుతో నువ్వు తాదాప్యం చెందావు కాబట్టి దాని నుంచి నీవు బయటపడటానికి కొంత ప్రయత్నం చెయ్యి. అంటే వాటి అది అది వచ్చింది చేసుకొని వెళ్ళిపోతుంది. శరీరం వచ్చింది, పుడుతుంది, వస్తుంది, మరణిస్తుంది. ఇప్పుడు ఏమైనా భగవాన్ వచ్చారు శరీరంగా శరీరంగా వచ్చారనుకో, శరీరం అన్న ఏమన్నా నిలబడిందే శాశ్వతంగా భగవాన్ శరీరము, అది కూడా కట్టెలో కాలిపోయింది కదా. మరి ఏది శాశ్వతంగా ఉంది? శరీరం పోయినా నేను పోను అన్న స్థితి ఉంది కదా, అదే శాశ్వతము. అందుకే భగవాన్ అన్నారు, నేను పోతున్నానని మీరు ఏడవకండి, పోయేది ఇక్కడ శరీరం మాత్రమే, నేను శాశ్వతంగా ఉంటాను, దీంట్లో నాకు చావు లేదు పుట్టుక లేదు అన్నారు. అది గ్రహించమన్నారు. ఏదైతే పుడుతుందో దానికి మరణం ఉంది, కానీ నాకు మరణం ఏంటి? కాబట్టి ఆ విషయము వీడి ఆ వీడికి తెలియదు కాబట్టి తను ఆ వీడికి తెలిసినా తెలియకపోయినా భగవాన్ ఏమంటారు, నువ్వంటే ఆత్మస్వరూపుడివే, నువ్వు జ్ఞానానివే అన్నారు. కాకపోతే ఆ విషయం వీడికి తెలియదు కాబట్టి వీడి ప్రయత్నము నిశ్చలంగా ఉండటమే, ఆలోచనలు లేని మనస్సుని అలవాటు చేసుకుంటమే, ఏ ఆలోచన పైన అనురక్తి లేకుండా ఉండటమే అన్నారు. అదే శరణాగతి అంటే. శరణాగతి అంటే నీకు వచ్చే ఆలోచనల పైన అనురక్తి లేకుండా ఉండు, ఏది జరగాలో అది జరిపించబడుతుంది. నువ్వు ఎంత ఏమన్నారు భగవాన్, నువ్వు ఎంత నిషేధించినా ఏది జరగాలో అది జరుగుతుంది, నువ్వు ఎంత ప్రయత్నించినా నువ్వు జరగంది ఎన్నటికీ జరగదు, ఊరక ఉండటము ఉత్తమము అన్నారు. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.